ఎవరైతేనే మానవులే జీవన గమనపు సమరంలో అలుపు ఎరుగని యాత్రికులే, అలుపు ఎరుగని యాత్రికులే. హిందూ ముస్లిం క్రైస్తవులు ఎవరైతేనే మానవులే, జీవన గమనపు సమరంలో అలుపు ఎరుగని యాత్రికులే. హిందూ ముస్లిం క్రైస్తవులు ఎవరైతేనే మానవులే, ఎవరైతేనే మానవులే. మసీదు చర్చి మందిరము హృదయం కన్నా గొప్పవా, మసీదు చర్చి మందిరము హృదయం కన్నా గొప్పవా. కలవో సిలవో సిలవో లేవో, కలవో సిలవో సిలవో లేవో, ఈ ప్రశ్నకు జవాబు చెప్పవా. హిందూ ముస్లిం క్రైస్తవులు ఎవరైతేనే మానవులే, జీవన గమనపు సమరంలో అలుపు ఎరుగని యాత్రికులే. హిందూ ముస్లిం క్రైస్తవుడు ఎవరైతేనే మానవులే, ఎవరైతేనే మానవులే. వర్షింతు మేఘమాల స్మర్కింగే చిరుగాలి, వర్షింతు మేఘమాల స్మర్కింగే చిరుగాలి, ఎండావాన పారే ఏరు, ఎండావాన పారే ఏరు, కులమని మతమని వివక్ష చూపవు హిందూ ముస్లిం క్రైస్తవులు ఎవరైతేనే మానవులే. జీవన గమనపు సమరంలో అలుపు ఎరుగని యాత్రికులే. హిందూ ముస్లిం క్రైస్తవులు ఎవరైతేనే మానవులే, ఎవరైతేనే మానవులే. మనుషులంతా ఒకటై ముందుకు సాగుదాం విద్వేషం ఎందుకు, మనుషులంతా ఒకటై ముందుకు సాగుదాం విద్వేషం ఎందుకు. మానవతే మన మతమని చాటి, మానవతే మన మతమని చాటి, మతోన్మాదుల భరతం పడదాం. హిందూ ముస్లిం క్రైస్తవులు ఎవరైతేనే మానవులే, జీవన గమనపు సమరంలో అలుపు ఎరుగని యాత్రికులే. హిందూ ముస్లిం క్రైస్తవులు ఎవరైతేనే మానవులే, ఎవరైతేనే మానవులే, ఎవరైతేనే మానవులే. ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్ష వర్గానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు పెద్దలారా, నమస్కారం.